51వ అధ్యాయము 10వ వచనం దేవుని గ్రంథంలో ఈ విధంగా రాయబడుతూ వచ్చింది. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగుజేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. దేవుడి యొక్క లేఖన భాగాన్ని మన కొరకై దీవించును గాక. దేవుడు మనకు స్థిరమైన మనస్సును ఇవ్వాలి. భక్తుడు చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితులు గుండా నడుస్తూ వచ్చాడు. దావీదు అనేటువంటి భక్తుడు చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితులు గుండా వెళ్తూ వచ్చాడు. తను మరి ఎవరు చేయలేనటువంటి పాపాన్ని లేదా విశ్వాసులకు తగనటువంటి పాపాన్ని ఈ యొక్క దావీదు చేస్తూ వచ్చాడు. దేవుడు ఈ విషయమై ఎంతగానో సంతాపపడుతూ వచ్చాడు, చాలా బాధపడుతూ వచ్చాడు. దేవుని వల్ల దావీదు శూర కార్యాలు జరిగిస్తూ వచ్చాడు. దేవుని బలమే నా బలమని చెప్పినటువంటి యొక్క వ్యక్తి బలహీనుడైపోతూ వచ్చాడు. దేవుని చేత అద్భుత కార్యాలు జరిగించిన ఈ యొక్క దావీదు, అనేక యుద్ధాలను గెలుస్తూ వచ్చినటువంటి ఈ యొక్క దావీదు, అనేకులను ఈ యొక్క మరి యుద్ధంలో గెలుస్తూ వచ్చినటువంటి దావీదు తను బలహీనపడుతూ వచ్చాడు. తన యొక్క స్థితి ఏ విధంగా మారుతూ వచ్చింది అని అంటే, తను లోకము వైపుగా తన యొక్క ఆలోచనలు వచ్చినాయి. లోకము వైపు తన యొక్క వ్యామోహము మనస్సును కలిగి ఉన్నాడు. కాబట్టి ఇలాంటి పరిస్థితి దావీదు జీవితంలో ఎప్పుడైతే వచ్చిందో దేవుడు సంతాపపడుతూ వచ్చాడు. దేవుడు తన విషయమై ఎంతగానో బాధపడుతూ వచ్చాడు. కారణం, తన బిడ్డ తన నుంచి తొలగిపోయాడు. కాబట్టి దేవుడు ఎంతగానో బాధపడుతూ వచ్చాడు. దేవుడు పాఠం నేర్పిస్తూ వచ్చాడు. కాబట్టి తను చేస్తూ వచ్చినటువంటి పాపము, బత్షెబాతోటి చేస్తూ వచ్చినటువంటి ఆ యొక్క పాపము విషయమై దేవుడు ఎంతగానో బాధపడుతూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన విషయమై బాధపడతాడు అన్న మాట మనము మరవకూడదు. దేవుడు మన విషయమై మనము పాపం చేస్తూ ఉంటే దేవుడు ఏమాత్రం కూడా ఆయన మరి సంతోషించేవాడు కాదు, ఆయన దుఃఖించేవాడు. కాబట్టి దావీదు విషయమై దేవుడు ఎంతగానో సంతాపపడుతూ వచ్చాను. ఇలాంటి వ్యక్తిగా నేను ఈ యొక్క రాజ్యాన్ని ఇచ్చింది, ఎలాంటి వ్యక్తిగా నేను సహాయపడుతూ వచ్చింది, ఇలాంటి వ్యక్తినా నేను లేవనెత్తుతూ వచ్చింది, ఇలాంటి వ్యక్తినా నేను మరి రాజుగా చేస్తూ వచ్చింది. దేవుడు ఎంతగానో బాధపడుతూ వచ్చాడు.
కాబట్టి ఈ బాధ అంతతోటి ఆగలేదు. ఆ పాపానికి మరి దావీదు చేస్తూ వచ్చినటువంటి పాపానికి దేవుడు శిక్ష విధిస్తూ వచ్చాడు. ఎందుకంటే నువ్వు ఎలాగైతే పాపం చేస్తూ వచ్చావో, నీ భార్యలను నువ్వు చూస్తూ ఉండగానే నీ కుమారులే చెరిపివేస్తారని మాట్లాడుతూ వచ్చిన దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనిషి ఏమి విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు. గలతీయులకు రాసిన పత్రికలో దేవుడు స్పష్టంగా మాట్లాడుతూ వచ్చాడు. కాబట్టి నువ్వు ఏదైతే చేస్తూ ఉన్నావో దాని ద్వారా కీడు ఉన్నది. కాబట్టి పాపము చేసిన వాడు పాపము నుంచి తప్పించుకునేటువంటి పరిస్థితి లేనే లేదు. దానికి తప్పకుండా నీవు మూల్యం చెల్లించాల్సిందే. కాబట్టి ఆ దేవాతి దేవుడు యేసుక్రీస్తుని పేరున భూమి మీదకు వచ్చాడు. నువ్వు అతిక్రమం చేస్తూ వచ్చావు, దావీదు వలె నువ్వు పాపం చేస్తూ వచ్చావు, అది నువ్వు దేవుని యొక్క ఆజ్ఞను మీరుతూ వచ్చావు, దేవుని యొక్క నిబంధనను నీవు మర్చిపోతూ వచ్చావు. ఇలాంటి పరిస్థితి మన యొక్క జీవితంలో కూడా ఉంది. కానీ ఆ సర్వేశ్వరుడు జగద్రక్షకుడైనటువంటి ఆ ప్రభువు నిన్ను ప్రేమించినటువంటి వాడై ఆయన భూమి మీదకి యేసుక్రీస్తుని పేరును వచ్చి నీ పాపానికి రావాల్సిన శిక్ష యావత్తు ఆయన మీద వేసుకున్నాడు. నువ్వు మొయ్యాల్సింది ఆయన మోసాడు, నువ్వు భరించాల్సింది ఆయన భరించాడు, నిన్ను కొట్టాల్సింది ఆయనను నీకు బదులుగా కొట్టించుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపానికి శిక్ష లేదు అని అనుకుంటే అవివేకమే. కాబట్టి దేవుడు మనకు రావాల్సిన శిక్షను ఆయన భరిస్తూ వచ్చాడు. ఆయన కల్వరి శిలువలో నీ యొక్క అతిక్రమ క్రియల కొరకు ఆయన గాయపరచబడుతూ వచ్చాడు. నీకు రావాల్సిన సమాధానార్థమైనటువంటి శిక్ష ఆయన అనుభవిస్తూ వచ్చాడు. ఇప్పుడు ఆయన పొందిన దెబ్బల ద్వారా నీకు స్వస్థత కలుగుతూ ఉన్నది. కాబట్టి నీకు స్వస్థత ఎలాగ వస్తుందంటే ఆయన పొందిన దెబ్బలు. దావీదుకి ఇలాంటి అవకాశం లేదు. తను పాపం చేస్తూ వచ్చాడు. పాపానికి శిక్ష అతడు అనుభవించవలసిన పరిస్థితి ఏర్పడుతూ వచ్చింది. కాబట్టి నువ్వు కృపాకాలంలో ఉన్నావు, దావీదుకు అవకాశం లేదు. దావీదుకు అవకాశం లేదు, నీకు అవకాశం ఇచ్చాడు. కాబట్టి మనము ఆయనను ఆరాధన చేయాలి. మనం ఎన్నో పాపాలు చేస్తూ ఉన్నాం.
కాబట్టి మన పాపాలను బట్టి దేవుడు మనల్ని శిక్ష విధించాలి. కానీ దేవుడు ఆయన క్షమించే మనసు కలిగినటువంటి వాడు. ఆయన మనలను క్షమిస్తూ ఉన్నాడు. మన పాపాలను ఆయన భరిస్తూ ఉన్నాడు. మన వ్యసనాలను ఆయనే వహిస్తూ ఉన్నాడు అని రాయబడుతూ వచ్చింది. ఇలాంటి గొప్ప ప్రేమ భూమి మీద ఎక్కడా కూడా మనకు లభించదు. అందుకని భక్తుడు దావీదు ఏమని అంటున్నాడంటే, అయ్యా నాకు స్థిరమైన మనసు ఇచ్చివ్వండి, ఎందుకంటే ఆ స్థిరమైనటువంటి మనసు లేకే నేను పాపం చేశాను. ఒకవైపు దేవుని వాక్యాన్ని చెప్పినప్పుడేమో నేను నీ వైపుగా ఉంటున్నాను, తర్వాత దేవుని యొక్క మందిరం నుంచి బయటకు వెళ్ళిన తర్వాత నేను లోకం వైపు ఉన్నాను. కాబట్టి నాకు స్థిరమైన మనసు ఇవ్వు. నేను మనసు పరంగా స్థిరంగా లేను, నేను అలజడి మనసుతోటి ఉన్నాను. నా మనసును లోకంలో ఉన్నటువంటి ఆశలు లాగుతూ ఉన్నాయి. నేను నీ వైపు స్థిరమైనటువంటి వ్యక్తిగా నేను నీ వైపు చూడలేకపోతూ ఉన్నాను అని చెప్పి దావీదు ఏం చేస్తూ వచ్చాడంటే బాధపడుతూ వచ్చాడు. దేవుని దగ్గరకు మనం వెళ్ళినప్పుడు మనం తేలికగా కనిపిస్తాం తెలుసా. ఆయనేమో పరిశుద్ధుడు, ఆయన పాపం లేనటువంటి వ్యక్తి. దేవుని యొద్దకు అంటే ఆ పరిశుద్ధుని యొద్దకు మనం చేరినప్పుడు మనం ఎలా కనిపిస్తామో తెలుసా? చాలా తేలిగ్గా కనిపిస్తాం. మనము ఆయన ముందు నిలబడటానికి కూడా యోగ్యులంగా కనిపించాం. మనం అయోగ్యులంగా మనం ఉంటాం. ఆయన మన పాపముల విషయమై మనను తేరి చూస్తే, ప్రతి దానిని పరిశీలిస్తే ఆయన ఎదుట కాదు, ఆయనకి 100 కిలోమీటర్ల దూరంలో నువ్వు ఉంటావు. కానీ దేవుడు ప్రేమామయుడు. దావీదుకు అవకాశం లేకుండా పోయింది. దావీదు శిక్ష అనుభవిస్తూ వచ్చాడు. తర్వాత దావీదు ఆ విషయమై ఎంతో పశ్చాత్తాపడుతూ వచ్చినా సరే దేవుడు విడిచిపెట్టలేదండి. ఆ నిబంధన వేరు, కంటికి కన్ను పంటికి పన్ను. ఇప్పుడు కృపాకాలంలోకి మనం వచ్చాము. దేవుడు మన మీద తన ప్రేమను వెల్లడి చేస్తూ వచ్చాడు. ఎట్లనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా, మనం ఇంకా దుర్మార్గులమై ఉండగా యేసుక్రీస్తు తన యొక్క ప్రశస్తమైనటువంటి రక్తాన్ని మన కొరకై కారుస్తూ వచ్చాడు. ఆయన కారుస్తూ వచ్చినటువంటి ఆ ప్రశస్తమైనటువంటి రక్తము ద్వారా ఈనాడు మనం విడుదల విమోచన పొందుతూ ఉన్నాము. ఎవరు ఇవ్వని మనశ్శాంతి నీవు పొందుతూ ఉన్నావు అంటే కారణం ఏమిటంటే ఆయన నీ మీద చూపించిన కృపే. కాబట్టి మనం ప్రభువుని ఆరాధన చేయవలసినటువంటి వారు. కొద్ది నిమిషాలు మనము ప్రభువుని ఇట్టి మనసుతోటి, స్థిరమైన మనస్సు, నూతనంగా పుట్టినటువంటి వారిగా మనము ప్రభువుని కొద్ది నిమిషాలు ఆరాధన చేస్తాము. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేయును గాక.